తెలుగు నెలలు. మన తెలుగు నెలలు పన్నెండు. ఒకటి చైత్రం, రెండు వైశాఖం, మూడు జ్యేష్టం, నాలుగు ఆషాఢం, ఐదు శ్రావణం, ఆరు భాద్రపదం, ఏడు ఆశ్వీజం, ఎనిమిది కార్తీకం, తొమ్మిది మార్గశిరం, పది పుష్యం, పదకొండు మాఘం, పన్నెండు ఫాల్గుణం. ఫాల్గుణం ఫాల్గుణం ఈ పన్నెండు మన తెలుగు నెలలు. చైత్రం ఒకటి చైత్రం, రెండు వైశాఖం, మూడు జ్యేష్టం, నాలుగు ఆషాఢం, ఐదు శ్రావణం, ఆరు భాద్రపదం, ఏడు ఆశ్వీజం, ఎనిమిది కార్తీకం, తొమ్మిది మార్గశిరం, పది పుష్యం, పదకొండు మాఘం, పన్నెండు ఫాల్గుణం. ఈ పన్నెండు తెలుగు నెలల పేర్లు. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, పుష్యం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. ఈ తెలుగు నెలలు ఈ పన్నెండు ఈ పన్నెండు తెలుగు నెలలు పేర్లు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.